మీకు ఎలాంటి భూమి సమస్యలు ఉన్నా ఇదే మంచి ఛాన్స్ మీకు. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు నుంచి మండల్ లెవెల్ రెవెన్యూ ఆఫీసర్స్ ప్రతి విలేజ్కి రాబోతున్నారు. ఈ విలేజ్ ఆఫీసర్స్ మీ విలేజ్కి వచ్చినప్పుడు వాళ్ళే మీకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఇచ్చిన అప్లికేషన్ ఫామ్లో ప్రతి ఒక్క సమస్యకు అందులో రాసి ఉంటుంది. దాంట్లో మీరు టిక్ పెట్టి ఆ అప్లికేషన్ ఫామ్ను వాళ్ళకి ఇస్తే మీ భూ సమస్యలు ఏమున్నా కూడా వాళ్ళు తీర్చేస్తారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా, భూమిలో ఒకవేళ తగాదాలు ఉన్నా, ఒకరి పేరు ఒకరి మీద పడ్డా, ఏమన్నా మీ పాస్బుక్లో కరెక్షన్స్ చేయాలన్నా, ఇలాంటివి మీ భూ సమస్య, ఎలాంటి భూ సమస్య ఉన్నా వీళ్ళు మండల్ రెవెన్యూ ఆఫీసర్స్ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి విలేజ్కి తిరగబోతున్నారు. మీ విలేజ్కి వచ్చినప్పుడు మీ సమస్య ఏందో వాళ్ళకు క్లియర్గా తెలియజేసి మీ భూ సమస్య ఏముందో తెలుసుకోండి. ఇక్కడ కూడా ఎవరు వస్తారంటే వీళ్ళు ఓన్లీ లైసెన్స్ సర్వేయర్స్ వస్తారు. ఈ లైసెన్స్ సర్వేయర్స్ కూడా 6,000 మందిని మన తెలంగాణ ప్రభుత్వము రిక్రూట్మెంట్ చేసుకోబోతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో 10,900 విలేజెస్ ఉన్నాయి. ఈ 10,900 విలేజెస్కి 6,000 మందిని రిక్రూట్ చేసుకొని భూమి సమస్యలు మొత్తం తీర్చబోతుంది.